Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో మనకి యాస్ సార్ పాపప్ మెసేజ్లో మనకి ఏం చెప్పాలనుకున్నారు, అలాగే ఆ పాపప్ మెసేజ్ చూసి మనం ఏంని అర్థం చేసుకోవాలి ఏంటి అనేది కూడా పూర్తిగా క్లారిటీ అనేది ఇచ్చుకుందాము. దాంతోపాటు dhillon sir నుంచి కూడా ఒక వాయిస్ వచ్చింది ఆ పాపప్ మెసేజ్కి సంబంధించి, అది కూడా క్లారిటీ ఇద్దాము. దాంతోపాటు కొంతమందికి, చాలా తక్కువ మందికి ఓఈఎస్ ఓపెన్ అవ్వడం లేదు, ఇన్వాలిడ్ క్రెడెన్షియల్స్ అని వస్తుందన్నమాట. వాళ్ళ గురించి నేను వీడియో లాస్ట్లో చెప్తానండి. అంటే మీరు ఏం చేసుకోవాలి ఏంటనేది వీడియో లాస్ట్లో అయితే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో లాస్ట్ దాకా అయితే ఖచ్చితంగా ఓపెన్ అవ్వడం వాళ్ళు అయితే చూడండి. అలాగే ఈ సబ్జెక్ట్ కూడా ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇది కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా మనం ఒకటి గమనించినట్టయితే ఇక్కడ పాపప్ మెసేజ్ ఏముంది, కొత్త లైవ్ వెబినార్. స్టార్టింగ్ మనకి పైన హెడ్లైన్లో కొత్త లైవ్ వెబినార్ అని అయితే ఉంది మాత్రం. అలాగే చాలా మార్పులు అయ్యాయి కానీ మనం మాత్రం మారం. అంటే ఇక్కడ ఈజీగా ఏం చెప్పారంటే చాలా మార్పులు అయితే అయ్యాయి కానీ ఆన్పాసివ్ ఎక్కడా కూడా మారదు అన్నట్టుగా మనకైతే యాస్ సార్ చెప్పారన్నమాట. అంటే మన ఆన్పాసివ్ ఎప్పుడైతే ఏ కమిట్మెంట్ ఇస్తుందో, ఏమైతే చెప్తుందో అది ఎప్పుడు కూడా మారదు, కానీ సిస్టమ్ మాత్రం మారుతూ ఉంటుంది అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇంత మీనింగ్ ఉంటుందన్నమాట ఒక్క మొక్కలోనే. అలాగే మీరు గెలవడానికి నిజమైన భక్తి మరియు శ్రద్ధ, అలాగే మార్పులు తీసుకురావడానికి మా యొక్క బలమైన సంకల్పం, అలాగే అభిరుచి కూడా ఉంది అన్నట్టుగా చెప్పారు. అంటే మీరు మీలో మంచి భక్తి శ్రద్ధలు తీసుకురావడానికి, అలాగే మంచిగా అన్నీ కూడా జరగడానికి మేము ఎప్పుడు కూడా మా బలమైన సంకల్పాన్ని, అభిరుచిని ఇక్కడ ఉంచుతామన్నట్టుగా మనకి యాసరే చెప్పారన్నమాట. అలాగే మానవత్వాన్ని నెలకొల్పడానికి, అలాగే నిజానికి ఒక ఉజ్వలకరమైన భవిష్యత్తు అనేది మీ అందరి కోసం వేచి ఉంది అన్నట్టుగా కూడా యాసర్ అయితే అక్కడ చెప్పారు. అలాగే మేము మీతో చెప్పవలసిన కొన్ని పాజిటివ్ అప్డేట్స్ ఉన్నాయి, ఓకేనా. అక్కడ క్లారిటీగా రాసి ఉందన్నమాట. నేను మీతో చెప్పాల్సిన కొన్ని పాజిటివ్ అప్డేట్స్ అయితే అక్కడ ఉన్నాయి అని చెప్పారు. అలాగే ఈ సంవత్సరంలో ఇదే మొదటి లైవ్ వెబినార్, ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరంలో ఇదే మొదటి లైవ్ వెబినార్. ఆ వెబినార్ ఎప్పుడంటే గురువారం ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు మనకి twelve P M E S T E S T time అని చెప్పారు. అంటే మన ఇండియన్ టైం ప్రకారం లెక్కేసుకున్నట్టయితే గురువారం రాత్రి అని మనం ఇక్కడ అనుకోవచ్చు అన్నమాట. అలాగే లాస్ట్లో కూడా ఇంకో పాయింట్ అనేది ఉంది. అందరూ కూడా, అంటే మీరందరూ కూడా ఆహ్వానించబడ్డారు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ గెలవడానికి అర్హులు, దీనంతా మనందరం దీన్ని చేద్దాం అన్నట్టుగా యాస్ సార్ చెప్పారు. అంటే అందరూ గెలవడానికి అయితే అర్హులు, మీరందరం మనందరం కలిసి దీన్ని చేద్దామన్నట్టుగా అక్కడ చెప్పారన్నమాట. ఇప్పుడు మనం పాపప్ గురించి ఒక రెండు నిమిషాలు క్లారిటీ ఇచ్చిన తర్వాత అప్పుడు dhillon sir ఏం చెప్పారనేది కూడా తెలుసుకుందాం, ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం క్లారిటీగా క్లియర్గా ఆ పాయింట్లో అంటే ఒక పాపప్లో మనకి మెయిన్ దేన్ని టార్గెట్ చేశారంటే వేస్తారు అప్డేట్స్ వస్తాయి, అది కూడా ఈ సంవత్సరంలో మనకి మొదటి లైవ్ వెబినార్లో వస్తాయి. ఈ రెండు పాయింట్లు మనం గట్టిగా తీసుకున్నట్టయితే కొంతమంది ఫౌండర్స్కి ఆల్రెడీ డౌట్ అనేది ఉంది, జీకే గారు మనకి ఈ యొక్క వెబినార్ అనేది ఏమైనా ఓ కనెక్ట్లో ఎక్స్పెక్ట్ చేయడానికి ఛాన్స్ ఉందని. ఖచ్చితంగా ఉండే అవకాశాలు కూడా ఉండొచ్చు, ఓకేనా? ఓ కనెక్ట్లో కూడా పెట్టే అవకాశం ఉండొచ్చు. ఎందుకు ఇలా అంటున్నామంటే అక్కడ మొదటి లైవ్ వెబినార్ అన్నారు. ఆల్రెడీ ఈ సంవత్సరంలో యాజ్ సార్ రెండు మూడు లైవ్ వెబినార్లోకి రావడం జరిగిందండి. బట్ ఏంటంటే అప్డేట్స్ చెప్పలేదు, క్యాజువల్గా చెప్పెళ్ళారు. అలా అని చెప్పి ఖచ్చితంగా అప్డేట్స్ చెప్తా అన్నారు కాబట్టి అది యూ యూట్యూబ్లో అయితే మనకి ఈ పాటికి లింక్ అనేది పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే యూట్యూబ్లో లింక్ పెట్టినట్టయితే మనం ఈ గ్యాప్లో ఆ ఛానల్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా పెట్టుకుంటాం, ఆ టైం కల్లా అప్పటికప్పుడు చేసుకునే ఇబ్బంది లేకుండా. ఇక్కడ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యూట్యూబ్ లింక్ అయితే పెట్టలేదు, అలాగే జూమ్ లింక్ కూడా ఎటువంటిది కూడా ప్రిపేర్ చేయలేదు. కాబట్టి మ్యాక్సిమం చాలామంది ఫౌండర్స్ అనుకున్న విధంగా ఓ కనెక్ట్లో కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది కూడా మన ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే, అంటే మనం అనుకుంటున్నాము యాజ్ సార్ కన్ఫర్మ్ చేయాలి, ఇది మాత్రం గమనించండి, ఓకేనా? ఇది మీరు కానీ నేను కానీ అనుకుంటున్నాం ఓ కనెక్ట్లో పెట్టడానికి అవకాశం ఉంది, అది కూడా మొదటి లైవ్ వెబినార్ అన్నారు కాబట్టి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఓ కనెక్ట్లో వెబినార్లు అయినాయి, కానీ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క వెబినార్ అయినా అయిందా ఓ కనెక్ట్లో అంటే అవ్వలేదు. కాబట్టి అలా కూడా ఆయన హింట్ ఇచ్చి ఉండొచ్చు, ఓకేనా? జస్ట్ ఇదంతా మనం మన సొంతంగా అనుకుంటున్నాం, మీరు కానీ నేను కానీ అనుకుంటుంది మాత్రం అనుకోండి. ఒకవేళ వస్తే చాలా చాలా హ్యాపీ, రాకపోయినా మనం దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనం అప్పుడు దాకా ఓ కనెక్ట్ ఎక్స్పెక్ట్ చేసి అప్పుడు మళ్ళీ రాలేదనుకోండి ఫీల్ అవుతాం. అలాగే నిన్న కూడా నేను ఒకటి చెప్పాను, ముప్పై ఒకటో తారీఖున కూడా ఒకటి చెప్పాను, పాపప్ మెసేజ్ అనేది కొంచెం లేట్ అయినా మనం కంగారు పడద్దు, మనం ఏప్రిల్ పది దాకా వెయిట్ చేద్దామని నేను నిన్న కూడా ఏప్రిల్ పది అని చెప్పాను. ఇప్పుడు ఆఖరికి ఏప్రిల్ పదికే మన వెబినార్ అనేది కన్ఫర్మ్ అయిందన్నమాట. అంటే మనం అనుకోకుండా చెప్పిన విషయాలు కూడా కొన్నిసార్లు అవి కరెక్ట్ టైం అయితేనే, అనుకొని చెప్పిన ఎప్పుడు టైము కరెక్ట్ అవ్వమాట. కాబట్టి ఏప్రిల్ పది మనం అనుకున్నాం, ఏప్రిల్ పదికే వెబినార్ వస్తుంది. కానీ గతంలో వెబినార్ లాగా ఈ వెబినార్లో యాజ్ సార్ ప్రాబ్లమ్స్ గురించే కాదు, ఖచ్చితంగా అప్డేట్స్ గురించి కూడా చెప్తారు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ మెన్షన్ చేశారు కాబట్టి పాపప్లో అప్డేట్స్ గురించి చెప్పడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ మనకి అవకాశం ఉంటే మనకి ఏదైనా ఓ కనెక్ట్లో పెడితే ఇంకా చాలా చాలా హ్యాపీ, పెట్టకపోయినా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా క్లారిటీ అనేది ఆ మీటింగ్లో వస్తుంది. ఇంకా dhillon sir ఏం చెప్పారు అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకుందామండి. పాపప్లో వచ్చిన విషయాల్లో మనం అందరం కూడా దేని గురించి క్లియర్గా చెప్పుకోవాలంటే ముందుగా యాజ్ సార్ వెబినార్కి సంబంధించి అప్డేట్స్ అని చెప్పారు అని చెప్పారు. ఇక్కడ dhillon sir కూడా సేమ్ అదే చెప్పారు. మీరు పాపప్లో గమనించాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే అప్డేట్స్తో సంబంధించిన ఒక వెబినార్ అనేది అది కూడా పదో తారీఖు మనకి జరగనుంది అని చెప్పి అక్కడ యాజ్ సార్ అయితే క్లియర్ కట్గా మెసేజ్లో పెట్టారు. నాకైతే నిన్న అంటే dhillon సార్కి అయితే నిన్న చాలా ఫోన్ కాల్స్ అదేవిధంగా మెసేజ్లు కూడా వచ్చినాయి. అంటే అసలు ఇది ఏం జరుగుతుంది, మనకేమైనా లాంచింగ్ సంబంధించి అందులో ఎక్స్పెక్ట్ చేయొచ్చా లేకపోతే ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని చెప్పి dhillon సార్కి చాలా ఫోన్ కాల్స్ మెసేజ్లు వచ్చినాయి అంట. dhillon sir ఇక్కడ ఒకటే చెప్తున్నారండి, మనం క్లీన్ మైండ్తో, అంటే వెబినార్ జరిగినా ఏం జరిగినా మన గురించి ఆయన చెప్తారు కాబట్టి ఒక క్లీన్ మైండ్తో ఆల్ is well అనుకొని ఏది చెప్పినా మన మంచికి అనుకున్న వెబినార్లకు అయితే వెళ్దాము. వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మనకి మంచి అప్డేట్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ లాంచింగ్కి సంబంధించి అయితే యాజ్ సార్ ఆ యొక్క పాపప్లో మెన్షన్ చేయలేదు. ఇక్కడ dhillon sir కూడా ఒక మిస్టేక్ చేశారని నాకైతే అనిపించింది పర్సనల్గా. ఏంటంటే మన కంపెనీ అనేది ఎప్పుడైనా లాంచ్ అయ్యిందండి. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మన కంపెనీ ఓఎస్ ఏ రోజైతే తెచ్చిందో ఆ రోజే గ్లోబల్ లాంచ్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. అది కూడా అఫీషియల్ ఛానల్ ఉంటుంది. రెండు సంవత్సరాల క్రితం వీడియోస్ మీరు ఒకసారి చెక్ చేసినట్టే మీకు క్లారిటీ వస్తుంది మన ఆన్పాసివ్ అఫీషియల్ ఛానల్లోకి వెళ్ళి. కాబట్టి ఇక్కడ dhillon sir కూడా ఏం చెప్పాలి, ప్రోడక్ట్ లాంచ్ అని చెప్పాలి. ఇక్కడ ఈయన కూడా కొంచెం మిస్టేక్గానే గ్లోబల్ లాంచ్ గ్లోబల్ లాంచ్ అంటూ ఉన్నారన్నమాట. కంపెనీ ఎప్పుడో గ్లోబల్ లాంచ్ అయింది. ప్రతి ఒక్కరు ఇదే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇదే కొంతమంది మన కన్ఫ్యూజ్ చేస్తున్నారు, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. కంపెనీ గ్లోబల్ లాంచ్ అవ్వకుండా ప్రపంచవ్యాప్తంగా ఫౌండర్స్ ఎందుకు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా వెబ్సైట్లు ఎందుకు ఓపెన్ అవుతున్నాయి, ప్రపంచవ్యాప్తంగా మనకు ఓఎస్ ఎందుకు ఓపెన్ అవుతుంది, ఇవన్నీ కూడా గమనించాలి కదండి. ఇది ఒక్కటే కొద్దిగా ఆయన కూడా క్లారిటీ అనేది ఇవ్వలేదని నాకైతే అనిపించింది పర్సనల్గా. ఒకవేళ మీకు కూడా అనిపిస్తే ఎస్ అని పెట్టండి. ఎందుకంటే మన కంపెనీ ఎప్పుడో గ్లోబల్ లాంచ్ అయింది. మనకు కావాల్సింది ప్రోడక్ట్లో అప్డేట్ లాంచ్, ఓకేనా. మన యొక్క కొత్త ప్రోడక్ట్ అంటే కొత్త ప్రోడక్ట్ కాదు, మన పాత ప్రోడక్ట్స్లోనే వాటి యొక్క అప్డేట్ వర్షన్ అనేది లాంచ్ అవ్వాలి. ఇక్కడ మళ్ళీ dhillon sir ఏం చెప్పారంటే మ్యాక్సిమం యాజ్ సార్ మనకి పదో తారీఖు కొత్త వర్షన్ అప్డేట్ అనేది ఇవ్వచ్చు అని చెప్పారు. అంటే పదో తారీఖు కల్లా మన వర్ కొత్త వర్షన్లో అప్డేట్ అనేది ఇవ్వచ్చు అన్నట్టుగా ఆయన చెప్పారు. మళ్ళీ ఇక్కడ మనకి గ్లోబల్ లాంచ్ అంటున్నారు. ఇది ఒకటే కొద్దిగా కన్ఫ్యూజన్ అనేది నాకు కూడా అనిపించింది. ఎందుకంటే కంపెనీ గ్లోబల్ లాంచ్ అయింది, మనకు కావాల్సిందల్లా ప్రోడక్ట్ లాంచ్, ప్రోడక్ట్లో కూడా వర్షన్ అంటే మనం ఏదైతే ప్రజెంట్ ఓల్డ్ వర్షన్ వాడుతున్నామో దానికన్నా కొద్దిగా అప్డేట్ వర్షన్ అనేది వాడినట్టయితే మనకు కూడా తెలుస్తుంది అసలు ఎన్ని మార్పులు వచ్చాయి, ఏం చేంజెస్ వచ్చాయి అనేది. ఇక్కడ dhillon sir ఒకటికి రెండు సార్లు ఏం చెప్పారంటే ఖచ్చితంగా మీరు చాలా మార్పులు అనేవి గమనిస్తారు, కానీ ఆ మార్పులు ఏమొస్తాయి ఏంటి అనేది యాజ్ సార్ నోటితోనే చెప్పాలి, అది నేను చెప్పేది కాదు, అది యాజ్ సార్ చెప్పాల్సిన అప్డేట్ అని ఇక్కడ dhillon sir చెప్పారన్నమాట. అంటే యాజ్ సార్ ఏదైతే అప్డేట్ చెప్తారో దాంట్లో మీకు చాలా మార్పులు అనేవి కనిపిస్తాయి అని చెప్పి ఇక్కడ dhillon sir చెప్పారు. ఇక్కడ మనం ఇంకో డౌట్ కూడా రావచ్చు, మరి ఈరోజు ఆరో తారీఖు నుంచి మనకి పదో తారీఖు కల్లా ఏవైనా సరే మనం కొద్ది కొద్దిగా ఓఎస్లో అప్డేట్ చూడొచ్చు అంటే చూసే అవకాశం ఉంది, లేదా యాజ్ సార్ చెప్పిన తర్వాత ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఇక్కడ మనం రెండు రకాలుగా ఆలోచించాలండి. ఓన్లీ వన్ సైడ్ ఆలోచించి ఎక్కువగా ఏదో ఒక మైండ్ సెట్ పెట్టుకొని మళ్ళీ అది రాకపోతే బాధపడద్దు. నేను ఎప్పుడు కూడా అదే చెప్తూ ఉంటాను, ఎప్పుడూ ఒకటి రెండు రోజులు ఎక్కువ వేసుకోవడంలో తప్పేం లేదండి. ముందు వస్తే హ్యాపీ, ముందు రాకపోతే పలానా ఇంత అనుకున్నాగా రానివ్వండి అని చెప్పి మైండ్ సెట్లో ఉంటాం మనం. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో ఏమైనా ఓఎస్లో మార్పులు వస్తే హ్యాపీ, ఒకవేళ మార్పులు రాకపోయినా సరే యాజ్ సార్ వచ్చి చెప్తారు పలానా టైం గల పలానా మార్పు వస్తుందని ఆయన నోటితో ఆయన వచ్చి చెప్తారు. అప్పుడు కూడా మనం క్లారిటీ అనేది తెచ్చుకోవచ్చు. అంతేగాని పర్టికులర్గా మనం ఇక్కడ హైప్ క్రియేట్ చేయడము, డేట్లు మెన్షన్ చేయడము, లేకపోతే అత్తమాటికి గ్లోబల్ లాంచ్ అనడం. ఒక కంపెనీ ఎన్నిసార్లు గ్లోబల్ లాంచ్ అయిద్దండి? ప్రపంచంలో ఏ కంపెనీ అయినా ఒకసారి గ్లోబల్ లాంచ్ అవుతుంది, ప్రోడక్ట్ లాంచ్లు మాత్రం అవుతాయి. ఓకేనా? ఇక్కడ అందరూ మిస్టేక్ చేస్తున్నారు, అదొకటే వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ కంపెనీ ఏ కంపెనీ అయినా ఒకసారి గ్లోబల్ లాంచ్ అవుతుంది, వంద సార్లు గ్లోబల్ లాంచ్ అయ్యేది కదా. గ్లోబల్ లాంచ్ అయితే అయిపోయింది, ప్రోడక్ట్ లాంచ్ అని చెప్పాలి. ప్రోడక్ట్ కూడా గ్లోబల్గా లాంచ్ చేయాలి, అది చెప్పాలి. అది కొద్దిగా మిస్టేక్ అవుతున్నారు మన వాళ్ళందరూ కూడా. ఇక్కడ dhillon sir కూడా సేమ్ ఇంచుమించు అదే మిస్టేక్ చెప్పారు. క్లారిఫికేషన్ అనేది లేదు ఇక్కడ. ఓకేనా? కాబట్టి మీ అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా యాస్ సార్ నుంచి అప్డేట్స్ అయితే మనకు పదో తారీఖు ఉంటాయి. అప్డేట్స్లో ఏం చెప్తారు, ఏం మార్పుల గురించి చెప్తారు, ఏంటి అనేది మాత్రం ఎవరు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఊహించి చెప్పే విషయాలు అయితే కావు. ఒకవేళ ఈ నాలుగైదు రోజుల్లో ఏమైనా ఓఎస్లో చేంజెస్ వస్తే ఖచ్చితంగా మనం దాన్ని గమనిద్దాము, దాని గురించి చెప్దాము. అలాగే ఇప్పుడు ఓఎస్ కొంతమందికి ఓపెన్ అవ్వడం లేదని చెప్తున్నారండి. ఇంకా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే, ఎవరికైతే ఓఎస్ ఓపెన్ అవ్వడం లేదని చెప్తున్నారో వారందరూ కూడా రెండు వేల పద్దెనిమిదిలో జాయిన్ అయ్యామని చెప్పారు. అంటే నాకు ఒకరిద్దరు నేను చెప్పిన నెంబర్కి అయితే ఫోన్ చేశారు, seven two zero seven eight zero నెంబర్కి. సరే ఏదో ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పి మనం అయితే ఆల్రెడీ యూట్యూబ్లో రిప్లై ఇస్తాం. ఓఎస్ చాలామందికి ఓపెన్ అవుతుంది, వాళ్ళకి ఓపెన్ అవ్వకపోతే కంప్లైంట్ అనేది వాళ్ళదే అని వాళ్ళకి కూడా తెలుసు. కానీ ఏంటంటే ఇంకా నెంబర్ ఉంది కదా చేద్దామని చేస్తూ ఉంటారు అనమాట. మనం పెట్టే రిప్లై కూడా వాళ్ళు మ్యాక్సిమం పట్టించుకునే పరిస్థితిలో ఉండరు. వాళ్ళు అప్లైనర్ వాళ్ళు పట్టించుకోవట్లేదు, జాయిన్ చేసిన వాళ్ళు పట్టించుకోరు, కానీ మనం మాత్రం పట్టించుకోవాలి పర్టికులర్గా. ఆ రకంగా అయితే ఉందన్నమాట పొజిషను. బట్ మనం చాలాసార్లు చెప్పాము, ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు జాయిన్ అయ్యని చెప్పారు. రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే వాళ్ళు జాయిన్ అయింది రెండు వేల పద్దెనిమిది కాదండి, రెండు వేల ఇరవై రెండు పెండింగ్ ఐడీలో జాయిన్ అయ్యారు. రెండు వేల ఇరవై రెండు పెండింగ్ ఐడీలో జాయిన్ అయినా సరే వాళ్ళకి దశ బాగుండి రెండు వేల పద్దెనిమిది ఓల్డ్ ఐడీస్ అని వచ్చాయి. ఇక్కడ వాళ్ళు అనుకున్నట్టు రెండు వేల పద్దెనిమిదిలో జాయిన్ అయ్యట్టు కాదు, రెండు వేల ఇరవై రెండులో రెండు వేల పద్దెనిమిది ఐడీని యాక్టివేషన్ చేసుకున్నారు. కంపెనీ దృష్టిలో ఎప్పుడైనా సరే యాక్టివేషన్ చేసుకున్న కాంచి లెక్క వస్తుంది. అంతేగాని నేను రెండు వేల పద్దెనిమిదిలో జాయిన్ అయ్యాను, రెండు వేల పద్దెనిమిదిలో ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నాను, ప్యాకేజ్ మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో తీసుకున్నాను అనుకోండి. అప్పుడు కూడా ఎవరైతే ముందుగా జాయిన్ అయ్యారో, ముందు ఎవరైతే ప్యాకేజ్ కట్టారో వాళ్ళకి ముందుగా కంపెనీ ట్రాఫిక్ కానీ ఏదైనా షేర్ చేస్తుందన్నమాట. కాబట్టి అక్కడ నెంబర్స్ ముఖ్యం కాదు, యాక్టివేషన్ చేసుకున్న సమయం అనేది ముఖ్యం. ఓకేనా? అలాగే ఇప్పుడు ఓఎస్ వాళ్ళకి ఓపెన్ అవ్వడం లేదంటున్నారు, ఎందుకు ఓపెన్ అవ్వడం లేదనేది నేను ఒకసారి చెప్తాను. అలాగే ఎలా ఓపెన్ చేసుకోవాలి ఓఎస్ ఓపెన్ అవ్వని వ్యక్తులకి అనేది కూడా ఇప్పుడే క్లియర్ కట్గా మనం చెప్దాము. అలాగే నేను నిన్న మొన్న సొసైటీ గురించి చెప్పాను కదండి, అంటే మనకి మంచి జాబ్ ఆపర్చునిటీ అనేది ఉంది ఫీల్డ్ ఆఫీసర్ కింద, అదేవిధంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అని చెప్పాను. రెండో ఛానల్లో దానికి సంబంధించిన వీడియో కూడా పెట్టాను. మధ్యాహ్నం మన ఛానల్ కమ్యూనిటీలో దానికి సంబంధించి లింక్ పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో చూడండి. ఓకే, ఇప్పుడు మనం ఓఎస్ ఎలా ఓపెన్ చేసుకోవాలి అనేది ఒకసారి చూపిస్తాను. ముందుగా మనం చేయాల్సిన పని ఏంటంటే, ఎప్పుడు కూడా మనకి ఓఎస్ అప్లికేషన్లో కాదండి, క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే కొంతమందికి క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ అవ్వట్లేదు, అటువంటి వాళ్ళు బ్రేవ్ బ్రౌజర్ ఒకసారి అది కూడా చూపించేస్తాను. ఎలాగో చెప్తున్నాం కాబట్టి కొంచెం టైం లెంత్ అయినా క్లియర్గా చెప్తాం. ఎన్నిసార్లు చెప్పినా సేమ్ రిపీటెడ్ క్వశ్చన్లు వస్తున్నాయండి. ఒకే విషయాన్ని వంద సార్లు చెప్తే వినే వాళ్ళకు కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందన్నమాట.
ఓకేనా? కాబట్టి అర్థం చేసుకోండి. చూసారు కంటే క్యాజువల్గా ఇక్కడ మనం క్రోమ్లో బ్రౌజర్ అని క్లిక్ చేయగానే మనకి ఇక్కడ Brave fast private web browser అని ఉంది కదా, పది కోట్ల మంది డౌన్లోడ్ చేసుకున్నారు, ఫోర్ పాయింట్ సిక్స్ రేటింగ్ కూడా ఉందన్నమాట. ఈ బ్రౌజర్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఎవరు డౌన్లోడ్ చేసుకోవాలి? ఎవరికైతే ఓఎస్ క్రోమ్లో ఓపెన్ అవ్వడం లేదు, అంటే మీ యొక్క క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ అవ్వడం లేదు, వాళ్ళు ఇక్కడ బ్రేవ్ బ్రేవ్ బ్రౌజర్ అని క్లిక్ చేయండి, వచ్చేస్తుంది. లేదా బ్రౌజర్ అని కొట్టినా సరే మీకు ఈ సింహం బొమ్మతో పది కోట్ల మంది డౌన్లోడ్స్ ఉన్న ఈ యొక్క అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అలాగే క్రోమ్లో ఓపెన్ అయిన వాళ్ళు ప్రతి ఇరవై రోజులకు కానీ ముప్పై రోజులకు కానీ మన యొక్క క్రోమ్ అనేది అప్డేట్ చేసుకోవాలన్నమాట. క్రోమ్ బ్రౌజర్ అనేది అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నాదైతే ఆల్రెడీ అప్డేట్లో ఉంది చూసారు కదా, ఓపెన్ అని వచ్చింది. ఖచ్చితంగా మీరు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఏ విధంగా ఓపెన్ చేస్తామంటే ఈజీగా మన క్రోమ్లోకి వెళ్ళి ఆన్ పాసివ్ అని క్లిక్ చేయండి. ఆన్ పాసివ్ అని క్లిక్ చేసిన తర్వాత మీకైతే ఈ రకంగా ఆన్ పాసివ్ వస్తుంది. దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఈ విధంగా అయితే ఓఎస్ అనేది ఓపెన్ అవుతుందండి. ఓకేనా? ఇక్కడ ఎవరికైతే ఓపెన్ అవ్వడం లేదో వాళ్ళు ఒకసారి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఆల్రెడీ నా గూగుల్లో నా పాస్వర్డ్స్ అయితే సేవ్ చేసుకున్నా. ఇప్పుడు నేను ఒక అక్షరం తప్పు పెట్టాను. ఒక అక్షరం తప్పు పెట్టి లాగిన్ చేస్తే ఏముంటుందో చూడండి ఒకసారి. Invalid credentials please try again. ఇక్కడ నేను తప్పుగా పెట్టానని చెప్తుంది. ఇప్పుడు నేను కరెక్ట్గా పెట్టాను అనుకోండి, విత్ ఇన్ సెకండ్స్లో ఓపెన్ అవుతుంది. అలాగే ఎవరైనా పాపప్ చూసుకోవాలంటే ఇక్కడ అప్డేట్స్ అని ఉంది చూసారా, ఈ అప్డేట్స్ పక్కన రీడ్ మోర్ అని ఉంటుంది. దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. ఈ రకంగా పాపప్ వస్తుంది, చదువుకోండి. ఎక్కువసేపు చూపించకూడదు కాబట్టి నేనైతే దాన్ని చూపించలేదన్నమాట. అలాగే కొంతమంది ఇది కూడా అడుగుతున్నారు, టెన్ ఓకే కాయిన్స్ మాకు కనిపించట్లేదని. ఈ టెన్ ఓకే కాయిన్స్ నాకు కనిపించడానికి కారణం ఏంటంటే ఇది కస్టమర్ ఐడి అండి. దీంట్లో ఎటువంటి నేను ప్యాకేజీలు అని తీసుకోవాలా కాబట్టి కనిపిస్తున్నాయి. మీరు ఫౌండరు అలాగే ప్యాకేజ్ కట్టంటే మీకు ఇక్కడ జీరోలో కనిపిస్తే, ఒకవేళ టీం ఉన్న వాళ్ళకైతే కొంత అమౌంట్ అనేది కనిపిస్తుంది. ఇది కూడా డౌట్ ఉంది కాబట్టి ఒకసారి చెప్తున్నా. ఇప్పుడు దాని తర్వాత లాగౌట్ చేసేసుకున్నాము. ఇప్పుడు నేను పాస్వర్డ్ తప్పు కొట్టాను అనుకోండి, పాస్వర్డ్ తప్పు కొడితే ఏముంటుంది అనేది కూడా ఒకసారి చూపిస్తా. ఇక్కడ ఏం కొట్టింది, ఇన్వాలిడ్ క్రెడెన్షియల్స్ ఇంకా నాలుగు సార్లు మాత్రమే ఛాన్స్ ఉంది అని చెప్తుంది. ఇక్కడ మనం పైన తప్పు కొట్టినప్పుడు ఏముంది, పైన తప్పు కొట్టినప్పుడు ఏమో ఇన్వాలిడ్ క్రెడెన్షియల్స్ ఉంది. అంటే ఇక్కడ మనం తప్పు కొడుతున్నామండి. ఇక్కడ మనం తప్పు కొడితేనే తప్పు అని చెప్తుంది, కరెక్ట్గా కొడితే తప్పు అని ఎప్పుడు కూడా చెప్పదు. అలాగే రెండో విషయం గమనించినట్టయితే మనం ఓటీపీ ద్వారా కూడా లాగిన్ అవ్వమని చెప్పాం. ఇక్కడ జీమెయిల్ కొట్టినా సరే వాళ్ళకి ఎటువంటి రెస్పాన్స్ రావడం లేదంట. ఇప్పుడు జీమెయిల్కి ఎలా పంపించుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. మీ జీమెయిల్ ఐడి ముందుకు ఇక్కడ ఇవ్వండి. మెయిల్ అనేది ఇచ్చిన తర్వాత ఓకే అండి, మెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత రిక్వెస్ట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి.
ఇక్కడ పైన ఏం చూపిస్తుంది? O T P sent successful. ఇప్పుడు మీరు ఏదైతే జీమెయిల్ ఐడికి ఓటీపీ పంపించారో ఆ జీమెయిల్ ఐడిలో ఓటీపీ అనేది ఉంటుంది. అది ఒకసారి మనం చెక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను ఇచ్చిన జీమెయిల్ ఐడికి అయితే ఇక్కడ ఆన్ పేస్ ఓటీపీ అనేది వచ్చేసింది. ఇక్కడ ఏమొచ్చింది? సెవెన్ సిక్స్ టూ, ఓకేనా. ఈ రకంగా ఇచ్చిన తర్వాత ఆ వెరిఫై వెరిఫై ఓటీపీ అని కొట్టాలి. ఇక్కడ కూడా మనకు టైం ఇచ్చారు చూసారు కదా, ఈ టైం లోపు చేస్తేనే అది ఓపెన్ అవుతుంది. ఇది కూడా గమనించండి. ఇక్కడ టైం చూసారు కదా, సెకండ్స్ అనేవి వస్తున్నాయి. వెరిఫై ఓపెన్ అయింది కదండి. ఈ రెండు రకాలుగా కూడా ఓపెన్ అవుతుంది. ఎందుకు ఈ రెండు రకాలుగా కూడా చేసుకోమంటున్నానంటే, ఒకవేళ మనం పాస్వర్డ్ మర్చిపోయాము, ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ ఎన్నిసార్లు కొట్టినా తప్పు అంటుంది. ఓటీపీ ఆప్షన్ క్లిక్ చేసి మీరు ఒకసారి ఒకసారి లాగిన్ అవ్వండి. లాగిన్ పర్ఫెక్ట్గా అయ్యింది అనుకుంటే అప్పుడు మీరు ఓటీపీ ద్వారా లాగిన్ అయిన తర్వాత మీరు పాస్వర్డ్ కావాలంటే మార్చుకోవచ్చు. అప్పుడు ఫర్గట్ పాస్వర్డ్ కొట్టేసి మీకు ఓటీపీలు ఎలాగో వస్తున్నాయి కాబట్టి సేమ్ జీమెయిల్ ఐడి ఇప్పుడు మనం ఏ విధంగా అయితే ఇచ్చామో అదే జీమెయిల్ ఐడి కొట్టి సబ్మిట్ కొడితే దానికి పాస్వర్డ్ పెట్టుకోమని ఒక ఆప్షన్ వస్తుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ రకంగా చేసుకోండి. ఒకటికి వంద సార్లు చెప్తున్నానండి, దాదాపు సంవత్సరంన్నర క్రితం కూడా చెప్పాను, మీ జీమెయిల్ ఐడీలు పోయినా మీ పాస్వర్డ్లు పోయినా మనమైతే వెనక్కి తీసుకురావాలి. ఎందుకంటే అది మీ చేతులతో మీరు చేసుకున్న తప్పే. మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు గుర్తొచ్చినప్పుడు ఓపెన్ చేయకూడదు. కరెక్ట్గా ఎప్పుడు అప్పుడప్పుడైనా కనీసం వారానికి ఒకసారి రెండుసార్లు ఓపెన్ చేస్తూ ఉండాలి సిస్టమ్ అనేది. అప్పుడు మాత్రం మనం యాక్టివ్గా ఉంటాము, మనకు కూడా క్లారిటీ వస్తుందన్నమాట. ఎందుకంటే నేనేదో గొప్పవాడిని కాదు, నేను కూడా కొన్నిసార్లు మర్చిపోయిన స్టేజ్లు ఉన్నాయి. కానీ నా మెయిల్స్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేసేలా చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ మీరు మెయిల్స్ని కూడా సరిగ్గా వాడకపోతే మొదటికే మోసం వస్తుందన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. క్లారిటీగా అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సపోర్ట్ టీమ్ అవి పనిచేయట్లేదు కాబట్టి పర్సనల్గా ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఓకేనా? ఒకవేళ మీ ఓమెయిల్ ఐడి మీ తప్పు అనిపిస్తున్నా, జీమెయిల్ ఐడి తప్పు అనిపించినా మీ యొక్క అప్లైనర్కే కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ దగ్గర మాత్రం మీ యొక్క ఓమెయిల్ ఐడి కానీ మీ యొక్క జీమెయిల్ ఐడి కానీ ఉంటాయి. నా దగ్గర ఉండవు కాబట్టి నేనేమి పర్సనల్గా చేయలేనండి. ఎందుకంటే అవి వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మీరు ఒక్క నెంబర్ తప్పు కొట్టినా, ఒక ఒక లెటర్ తప్పు కొట్టినా, స్పేస్ ఇచ్చిన, అంటే లెటర్కి లెటర్కి మధ్యలో స్పేస్ ఇచ్చినా సరే పని చేయదు, గమనించండి. ఓకేనా? Thank you.